చిత్ర పరిశ్రమలో తీవ్ర విషాదం నెలకొంది. ఇటీవల సినిమా ఇండస్ట్రీలో వరుస విషాదాలు నెలకొంటున్న విషయం తెలిసిందే. ఇప్పటికే చాలామంది ప్రముఖ నటీనటులు ఇండస్ట్రీ నుంచి దూరమయ్యారు. అయితే తాజాగా సినిమా ఇండస్ట్రీలో మరో పెను విషాదం నెలకొంది. సినీ నటి, ప్రముఖ మోడల్ shefali jariwala కన్నుమూశారు. గుండెపోటుతో మరణించినట్టు చెబుతున్నారు కుటుంబ సభ్యులు. ముంబైలోని అర్ధరాత్రి గుండెపోటు రావడంతో సినీ నటి shefali jariwala తుది శ్వాస విడిచారు. కుటుంబ సభ్యులు ఈ విషయాన్ని నిర్ధారించారు. ఇండస్ట్రీలో తీవ్ర విషాదం నెలకొంది ఆమె మరణంతో. ఇండస్ట్రీలో ప్రముఖులు కూడా సంతాపాన్ని తెలియజేస్తున్నారు. ఈరోజు సాయంత్రం ఆమె అంత్యక్రియలు కూడా నిర్వహించనున్నారు. కాంటలాగా మ్యూజిక్ వీడియోలతో shefali jariwala పాపులర్ అయ్యారు దేశవ్యాప్తంగా. బాలీవుడ్ ఇండస్ట్రీలో ముజ్సే షాదీ కరోగి, కన్నడ ఇండస్ట్రీలో హుడుగురు లాంటి సినిమాలు చేశారు. అలాగే సీరియల్స్, వెబ్ సిరీస్లో కూడా నటించారు ఈ అందాల భామ. హిందీ బిగ్ బాస్ సీజన్ 13లో కూడా కంటెస్టెంట్గా పాల్గొన్నారు. 42 సంవత్సరాల వయసులో గుండెపోటుతో షెఫాలి మరణించారు. ఆమె అకాల మరణం బాలీవుడ్ పరిశ్రమను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. తన నివాసంలోనే షెఫాలీకి గుండెపోటు వచ్చింది. వెంటనే ఆమె భర్త మరో ముగ్గురు కలిసి వెంటనే ముంబైలోని బెలోవో హాస్పిటల్కి తీసుకువెళ్లారు. అప్పటికే ఆమె మరణించారని వైద్యులు ధృవీకరించారు. భర్త పరాగ్ త్యాగి కన్నీటి పర్యంతమవుతున్నారు ఆమె మరణంతో. ఉత్తరప్రదేశ్కు చెందిన ఆమె భర్త పరాగ్ త్యాగి టీవీ సినిమాల్లో కూడా పనిచేస్తున్నారు. ప్రముఖ జర్నలిస్ట్ విక్కీ లాల్వానీ సోషల్ మీడియా వేదికగా షెఫాలి మరణవార్తపై తొలి పోస్టు చేశారు. shefali jariwala the కాంటలాగా గర్ల్ ఇక మన మధ్యలో లేరు అంటూ విక్కీ పోస్టు చేసి నివాళులర్పించారు. 2002లో కాంతలాగా అనే మ్యూజిక్ వీడియోతో షెఫాలి స్టార్డమ్ను సంపాదించుకున్నారు. అప్పుడు ఆమె వయసు కేవలం 20 ఏళ్లు మాత్రమే. ఈ సాంగ్ పాప్ సంస్కృతిలో సంచలనంగా మారింది. వరుస ఆఫర్లు వచ్చే తర్వాత ఆమెకి ఇందులో భాగంగానే బిగ్ బాస్ సీజన్ 13లో కూడా ఆమెకు అవకాశం వచ్చింది. మరింత పాపులర్ అయింది. వరుసగా ఎన్నో షోలు చేశారు. సినిమాల్లో కూడా నటించింది. 2004లో సల్మాన్, అక్షయ్ కుమార్, ప్రియాంక చోప్రాతో కలిసి నటించింది. 2015లో తన భర్త పరాగ్ త్యాగితో కలిసి నాచ్ బలియే సీజన్ 5, 7లో కూడా నటించి ఆకట్టుకుంది. ప్రస్తుతం పలు హిందీ సినిమాల్లో కూడా నటిస్తోంది. ఈ సమయంలో ఆమె సడన్గా గుండెపోటు వచ్చి మరణించడం సినీ పరిశ్రమలో తీవ్ర విషాదాన్ని నింపింది. కంప్యూటర్ ఇంజనీర్ అవ్వాలనుకున్న shefali jariwala ఇలా ఇండస్ట్రీకి వచ్చింది. ఆ తర్వాత తనను తాను నిరూపించుకుంది. మ్యూజిషియన్ హర్మీత్ సింగ్తో 2009లో విడాకుల తర్వాత shefali jariwala పరాగ్ త్యాగిని కలిశారు. ఆయన కూడా టీవీ నటుడిగా ఉన్నారు. వారిద్దరూ 4 ఏళ్లు డేటింగ్ చేసి 2014లో వివాహం చేసుకున్నారు.